Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ధీరజ్ ఒక చోట కూర్చొని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే చందు ధీరజ్ దగ్గరికి వచ్చి, ఒరేయ్ చందు, ఏంట్రా ఈరోజు కాలేజీకి వెళ్ళవా, అలా కూర్చున్నావేటి, వెళ్ళు అని చందు అంటాడు. అప్పుడు ధీరజ్, లేదన్నయ్య నేను కాలేజీకి వెళ్ళను, నేను ఆ ప్రేమ మెడలో తాళి కట్టాను కదా, వాళ్ళు నన్ను అవమానిస్తూ ఉంటారు, అది చూసి నేను తట్టుకోలేను, వెళ్ళనన్నయ్య నేను కాలేజీకి అనేసరికి అప్పుడు చందు, అదేంట్రా మీరిద్దరు ఇష్టపడే పెళ్లి చేసుకున్నారు కదా, ఇప్పుడు ఎందుకు ఇలా బాధపడుతున్నావు అని చందు అనగానే ఇక ధీరజ్ వెంటనే అదేమీ లేదన్నయ్య అని అంటాడు. ఇక చందు మాత్రం వెళ్ళరా కాలేజీకి వెళ్ళు అని అంటాడు. ఇక ధీరజ్ కాలేజీకి వెళ్ళడానికి రెడీ అయ్యి బయటికి వస్తాడు. ఇక ఇంతలో అది గమనించిన నర్మద వెంటనే వేదవతి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య ధీరజ్ కాలేజీకి వెళ్తున్నాడు, ఇక ప్రేమని కూడా తీసుకువెళ్ళమని చెప్పు, వాళ్ళిద్దరూ ఒకటైతే మనకు కావలసిందేముంది అని నర్మద అంటూ ఉంటే అప్పుడు వేదవతి ధీరజ్ దగ్గరికి వచ్చి, ఒరేయ్ ధీరజ్ కాలేజీకే కదా వెళ్ళేది, ప్రేమ కూడా కాలేజీకి వెళ్తుంది, ఇద్దరు కలిసి వెళ్ళండిరా అని చెప్పి ఇక వేదవతి అనేసరికి అప్పుడు ధీరజ్, ఏంటి దీంతోనా నేను వెళ్ళను అని అంటాడు. అప్పుడు వేదవతి, ఒరేయ్ ధీరజ్ నాకు కోపం వస్తే ఏం చేస్తానో నీకు తెలుసు కదా, ప్రేమని కూడా తీసుకువెళ్ళు అని వేదవతి అనేసరికి అప్పుడు ధీరజ్ సరే అమ్మా అంటాడు. ఇక వేదవతి మాత్రం, ఒరే ధీరజ్ భద్రంగా వెళ్ళండిరా అనగానే ఇక ధీరజ్కి చాలా కోపం వస్తుంది. ఏంటమ్మా దీంతో వెళ్తుంటే కూడా ఇక జాగ్రత్తగా వెళ్ళమని చెప్తున్నావా అని చెప్పి ధీరజ్ అనగానే అప్పుడు వేదవతి, ఒరే ఒక్క ఒక్క క్షణం ఆగరా అని చెప్పి లోపలికి వెళ్ళి ఇక వేదవతి అవి తీసుకొని వచ్చి ధీరజ్కి ప్రేమకి దిష్టి తీస్తుంది. ఇక వెళ్ళండిరా అనగానే ఇక ప్రేమ ధీరజ్ బండి మీద కూర్చుంటుంది. ఇంతలోనే భద్రావతి, సేనాపతి, విశ్వ ముగ్గురు కూడా బయటికి వచ్చి చూస్తూ ఉంటారు. ఇక అది గమనించిన ప్రేమ వెంటనే బండి దిగి వాళ్ళనే చూస్తూ ఉంటుంది. ఇక ప్రేమను చూసిన భద్రావతి చాలా కోపంగా ఇంట్లోకి వెళ్ళి, ఒరే విశ్వ, ఎలాగైనా ఆ ప్రేమని ధీరజ్ని శాశ్వతంగా దూరం చెయ్యాలరా, ఎలా ఆ ప్రేమ ధీరజ్ ఇద్దరూ కలిసిపోతూ ఉంటే నేను చూడలేకపోతున్నాన్రా, ఎలాగైనా ప్రేమని మన ఇంటికి తీసుకొచ్చుకోవాలి, ఎలారా అని చెప్పి ఇక ద భద్రావతి అంటూ ఉంటే అప్పుడు విశ్వ మాత్రం, అవునత్త అదంతా చూస్తుంటే నాకు కూడా చాలా కోపం వస్తుంది, ఆ ధీరజ్ని చంపేయాలనిపిస్తుందత్త అని విశ్వ అంటాడు. ఇంతలోనే భద్రావతి అమ్మగారు అక్కడికి వచ్చి, ఏంటే భద్రావతి, అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? ధీరజ్ ప్రేమ ఇద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్న చేసుకున్నారు. ఇక వాళ్ళు సంతోషంగా ఉంటే చూడకపోవడం ఏంటే? ఇప్పుడు ప్రేమ మన ఇంటికి ఎలా తిరిగి వస్తుంది? తన మెడలో మూడు ముళ్ళు వేసినవాడు ఉన్నాడు. అంతేకాకుండా వాళ్ళ ఇద్దరిని వేరు చేయడం మహా పాపమే అని అనగానే అప్పుడు భద్రావతి, లేదమ్మా, ఆ రామరాజు కుటుంబం సంతోషంగా ఉండడం నేను చూడలేకపోతున్నాను. ఎలాగైనా ప్రేమని ధీరజ్ని శాశ్వతంగా వేరు చేస్తాను అని చెప్పి ఇక భద్రావతి బయటికి వస్తుంది. ఇక ధీరజ్ వెళ్తూ ఉంటే ధీరజ్ బండికి ఎదురుగా వచ్చి, ఒరేయ్ బండి దిగరా అనగానే అప్పుడు ధీరజ్, ఏంటి నీకెప్పుడు గొడవలే కావాలా? నేను కాలేజీకి వెళ్తూ ఉంటే బండికి అడ్డుగా వచ్చి బండి దిగమంటావేంటి, పక్కకు తప్పుకో అనగానే అప్పుడు భద్రావతి ముందు దిగరా అనగానే ఇక ధీరజ్ బండి దిగుతాడు. ఇక వెంటనే ప్రేమ, ఏంటత్తా ఎందుకు ఈ గొడవ, ఇప్పుడు మీ ఇప్పుడు మీ ఇంటి వాళ్ళు మిమ్మల్ని ఏమన్నారు అనగానే అప్పుడు భద్రావతి, చూడు ప్రేమ, వీడు నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు, నీ మెడలో బలవంతంగా తాళి కట్టాడు, ముందు ఆ తాళి తెంపేసి మన ఇంటికి వచ్చేయి అని భద్రావతి అంటుంది. ఆ మాటలు విన్న ప్రేమ, అదేంటత్తా నా మెడలో తాళి తెంపేయడమేంటి, ఇది బలవంతంగా కట్టినా నా ఇష్టపూర్తిగా కట్టిన తాళి తాలే, ఈ నా తాళిని నా మెడలోంచి నేను తీయనత్తా, అది భర్త చనిపోయిన తర్వాతే ఏ ఆడదైనా తాళి తీయాలి, కానీ నా భర్త నా కళ్ళెదురుగా ఉండగానే నేను తాళిని ఎలా తీస్తాను అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న భద్రావతి, ఒసై ప్రేమ, వీణ్ణి చంపేస్తే నువ్వు తాళి తీస్తావు కదా, అయితే ముందు వీణ్ణి చంపి నీ మెడలో తాళి తెంపేస్తాను అని భద్రావతి అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న ప్రేమకి చాలా కోపం వస్తుంది. అత్త నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? ధీరజ్ బావని నేను ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను, అందులో అతని తప్పేమీ లేదు, ఇదంతా నా వల్లే జరిగింది, కావాలంటే నన్ను తిట్టు, కానీ ప్రతి క్షణం ధీరజ్ గురించెందుకు తప్పుగా మాట్లాడతావు అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న భద్రావతి, ఒసై ప్రేమ, నువ్వు ఆ ఇంటికి వెళ్ళగానే మమ్మల్ని అందరినీ మర్చిపోయావా ఏంటే? నిన్ను కన్న కూతురి కంటే ఎక్కువగా చూసుకున్నాను, కానీ నువ్వు మమ్మల్ని మోసం చేసి వీడితో వెళ్ళిపోతావా అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు విశ్వ మాత్రం, ఏంటత్తా ఇక దీంతో మాటలేంటి, ముందు దీని మెడలో తాళి తెంపేయి, ఆ తర్వాత ప్రేమని ఎలా ఇంటికి తీసుకురావాలో నాకు తెలుసు అని విశ్వ అంటాడు. ఇక ఆ మాటలు విన్న భద్రావతి, అవునరా ఇది మనం చెప్తే వినదు, దీన్ని బలవంతంగా మన ఇంటికి తీసుకువెళ్దాం అని చెప్పి ఇక భద్రావతి ప్రేమ మెడలో ఉన్న తాళిని తెంపబోతూ ఉంటుంది. ఇక అది గమనించిన ధీరజ్, ఏ ఏం చేస్తున్నారు మీరు, వదలండి అని చెప్పి ఇక ధీరజ్ భద్రావతిని అటువైపు నెట్టేస్తూ ఉండగా ఇక భద్రావతి ప్రేమ మెడలో తాళి పట్టుకొని తెంపబోతూ ఉంటుంది. ఇక ప్రేమ మాత్రం వదులత్తా, ప్లీజ్ తెంపొద్దత్తా, ఇది నా తాలిబొట్టు, నన్ను అన్యాయం చేయొద్దత్తా అని చెప్పి ప్రేమ బ్రతిమిలాడుతూ ఉన్న భద్రావతి మాత్రం ఎంత చెప్పినా వినకపోవడంతో ఇంతలోనే వేదవతికి ఏదో గొడవ గొడవ జరిగినట్టు వినిపిస్తుంది. అదేంటి బయట ఏదో గొడవ జరుగుతుంది, ఏమై ఉంటుంది అని చెప్పి ఇక వేదవతి బయటికి వచ్చి చూసేసరికి ఇక భద్రావతి ప్రేమ మెడలో తాళి తెంపబోతూ ఉంటుంది. అది చూసిన వేదవతికి చాలా కోపం వస్తుంది. అక్క నువ్వేం చేస్తున్నావు, వదులు అని చెప్తూ ఉంటే ఇక భద్రావతి ఎంతకీ వదలకపోవడంతో వేదవతి చాలా కోపంగా భద్రావతి చెంప పగలగొడుతుంది. ఇక వెంటనే భద్రావతి ప్రేమ మెడలో ఉన్న తాలిబొట్టును వదిలేస్తుంది. ఇక అది చూసిన వేదవతి, ఏంటక్క నువ్వు అసలు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? అసలు నువ్వు ఆడదానివేనా? ఒక అమ్మాయి మెడలో తాలిబొట్టు తెంపడమేంటి, అసలు నువ్వు ఏం చేస్తున్నావు అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు భద్రావతి, చూడే ఆ రోజు నువ్వు ఈ రామరాజుతో వెళ్ళిపోయావు, ఇప్పుడు ఆడి కొడుకు కూడా నా మేనకోడల్ని తీసుకువెళ్ళి నాకు తీరని నరకం చూపిస్తున్నారే, అందుకే నా కోడల్ని నేను ఇంటికి తీసుకువెళ్ళడానికే ఈ మెడలో తాళి తెంపేస్తున్నాను. ఈ తాళి తెంపేస్తే నా మేనకోడలు నా ఇంటికి వచ్చేస్తుంది, ఇక మీకు మాకు ఎటువంటి సంబంధము లేదు అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు వేదవతి, నోర్ముయ్, అసలు నువ్వు ప్రేమ మెడలో తాళి తెంపడానికి నీకు ఏమధికారం ఉంది? నువ్వు ఏమైనా ప్రేమ కన్న తల్లివా లేక పెంచిన తల్లివా? చూడు, నీకు పిల్లల బాధ ఎలా ఉంటుందో తెలియదు, ఒక తల్లిదండ్రుల బాధ కూడా ఎలా ఉంటుందో నీకు తెలియదు. ఎందుకంటే నీకు పిల్లలు లేరు, పిల్లలు లేని గొడ్రాలివి. అందుకే నువ్వు మమ్మల్ని ఇంతలా బాధ పెడుతున్నావు, మా కుటుంబాన్ని ఇంతలా అవమానిస్తున్నావు అని చెప్పి ఇక వేదవతి భద్రావతిని తిడుతూ ఉంటుంది. వేదవతి మాటలు విన్న భద్రావతి చాలా బాధపడుతూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అది గమనించిన విశ్వ మాత్రం చాలా కోపంగా, ఏంటి మా అత్తని తిట్టడానికి నీకు ఎంత ధైర్యం, ఉండు నీ సంగతి చెప్తాను అని చెప్పి ఇక విశ్వ చాలా కోపంగా లోపలికి వెళ్ళి భద్రావతిని ఓదారుస్తూ ఉంటాడు. ఇక అది చూసిన భద్రావతి, నిజమేరా, నేను పిల్లల్లేని గొడ్రాల్ని, అసలు మీ గురించి ఇంతలా ఆలోచించడం నాది తప్పురా, ఈ ఈ వేదవతి ఏమంటుందో విన్నావు కదా అని చెప్పి ఇక భద్రావతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ప్రేమ, ధీరజ్, వేదవతి అందరూ కూడా ఇంట్లోకి వెళ్తారు. వేదవతి మాత్రం ఆవేశంలో భద్రావతిని తిట్టినందుకు చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే ప్రేమ వేదవతి దగ్గరికి వచ్చి, ఏంటత్తయ్య అలా మాట్లాడారేంటి, అత్తయ్య ఎంత బాధపడిందో ఏంటో అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే అప్పుడు వేదవతి, నిజమే ప్రేమ, ఆవేశంలో నేను అక్క గురించి ఏం మాట్లాడానో నాకే అర్థం కాలేదు, ఆ టైంలో ఏం చేయాలో కూడా నాకు తోచలేదు, కానీ అక్కని చాలా బాధ పెట్టాను అని చెప్పి ఇక వేదవతి కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ధీరజ్ మాత్రం తన రూమ్లో కూర్చొని భద్రావతి అన్న మాటల గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే ప్రేమ అక్కడికి వచ్చి, ఏంటి ధీరజ్ ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు అనగానే అప్పుడు ధీరజ్, ఇంకా ఏం ఆలోచించాలి తల్లి, ఇదంతా నీ వల్లే జరిగింది. ఏదో నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నట్టు మీ వాళ్ళు నన్ను ఇంతలా అవమానిస్తున్నారు. అసలు మా నాన్న గురించి మీ అత్త అలా మాట్లాడడం నాకు నచ్చలేదు. అయినా మీ అత్త చెప్పినట్టు నా తాలిబొట్టు నాకు ఇచ్చేసి నువ్వు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపో అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, ఏంటి ధీరజ్ అలా మాట్లాడుతున్నావు, నేను తాలిబొట్టు తీసేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలా? మరి అంత మాత్రానికి ఆ రోజు నా మెడలో ఎందుకు బలవంతంగా తాళి కట్టావు? ఆ రోజే నా మానన్న నన్ను వదిలేస్తే నేను ఏదో ఒకటి చేసేదాన్ని కదా అని చెప్పి ఇక ప్రేమ అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, చూడు ప్రేమ, మనం పెళ్లి చేసుకోవడం వల్లే ఈ రెండు కుటుంబాల మధ్య మరింత గొడవలు పెరిగాయి. ఇవన్నీ తగ్గాలంటే మనం శాశ్వతంగా విడిపోవాలి అని చెప్పి ఇక ధీరజ్ అంటాడు. ఆ మాటలు విన్న ప్రేమ ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటి ధీరజ్, నేను కళ్యాణ్ని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ వాడు నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు నువ్వు నా మెడలో బలవంతంగా తాళి కట్టి ఆ తాళిని తెంపేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలంటున్నావు. అసలు నా జీవితం నాకే అర్థం కాకుండా ఉంది అని చెప్పి ఇక ప్రేమ బాధపడుతూ ఉంటుంది. అది చూసిన ధీరజ్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఈ విధంగా ప్రేమ మెడలో తాళిని తెంపబోయిన భద్రావతి, భద్రావతి చెంప పగలగొట్టిన వేదవతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.